Tutorials. ఈరోజు మనం 7th class యొక్క తెలుగు గురించి టెస్ట్ చేద్దామండి. ముందుగా త్రిపురనేని గోపీచంద్ర గారి ఈ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి లభించింది. ఇక్కడ మనకిచ్చిన ఆప్షన్స్ ఏమిచ్చారంటే అసమర్థుని జీవితయాత్ర, 2 ధర్మవడ్డీ, 3 పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా, 4 మాకున్నాయి స్వగతాలు. ఇందులో సరైన సమాధానం పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. రెండో ప్రశ్న, భరించలేనంత దుఃఖం కలిగిన పరిస్థితిని వివరించే సందర్భంలో ఉపయోగించే జాతీయం గుండె చెరువగుతుంది అనేది సరైన సమాధానం. ఈ క్రియకు ముందు దేనిని, ఎవరిని, వేనిని అని ప్రశ్నిస్తే వచ్చే సమాధానాన్ని ఏమంటారు? కర్మ. తప ప్లస్ ఫలం, తపోఫలం, తపఫలం, తపఫలం, తపఫలం అని ఇచ్చారు. ఇక్కడ తపఫలం సరైన సమాధానం. 5 చతుర్దశ ఏ సమాసం? ఇక్కడ సరైన సమాధానం విశేషణ పూర్వపద కర్మధారాయ సమాసం. తర్వాత సాధారణంగా కారణాన్ని, ఉపయోగాన్ని, సాధనాన్ని గురించి చెప్పే సందర్భంలో ఈ విభక్తిని ఉపయోగిస్తారు. అది ఏ విభక్తి అంటే తృతీయ విభక్తి. భిక్షగాడు మాయా కంబళితో అదృశ్యమయ్యాడు. ఈ వాక్యం ఒక ఏంటది? అకర్మక వాక్యం. మాయా కంబళి పాఠంలో శోభావతి నగరపు రాజు చండీదత్తుడు. కలువ కొలను సదానంద గారి రచనలో పిల్లల కథలకు సంబంధించనిది అడవి తల్లి. రావినూతల ప్రేమ్ కిషోర్ గారి రచన కానిది ఏంటి అంటే శివానంద లహరి. నా గుండె గవాక్షాలలో కాదు, మూసిన నా కనురెప్పలపై కూడా అక్షరాల కవాతు చేస్తుంటాయి. ఈ గేయ పంక్తుల్లో కల అలంకారం ఏంటి? రూపకం.
కలువ కొలను సదానంద గారి అడవి తల్లి ఒక నవలండి. లోకంలో ఎన్నో గుణాలకు ధనమే కారణమవుతుంది అని తెలిపిన వారు గువ్వల చెన్నడు. 14వ ప్రశ్న, ఓలగము కొలువు అను పర్యాయ పదాలను సూచించు పదం ఏంటి అంటే సభ. ఇక్కడ చూడండి, విద్యార్థి అనే పదాన్ని విడదీసి రాయగా ఏమొస్తుంది? విద్య ప్లస్ అర్ధి, విద్య ప్లస్ అర్ధి, విద్య ప్లస్ అర్ధి. ఆశా పాత్ర పాఠంలో ఇంద్రసేనుడు ఈ రాజ్యానికి రాజు. విశాల. తర్వాత రొట్టెల పండగ ఎన్ని రోజుల పాటు జరుగుతుంది? 3 రోజుల పాటు జరుగుతుంది. కొండ గుహ ఏ సమాసం? షష్ఠీ తత్పురుష సమాసం. లేపాక్షిలో నంది విగ్రహం ఠీవిగా పర్యాటకులకు ఆహ్వానం పలుకుతున్నట్లుగా ఉంటుంది. ఏ అలంకారం? ఉత్ప్రేక్ష అలంకారం. 1930లో ముద్దుకృష్ణ గారి వైతాళికులు ద్వారా వీరి కవితలు వెలుగులోకి వచ్చాయి. ఏంటది? చావలి బంగారమ్మ గారు. క్రింది వాటిలో అమ్రేడిత సంధి పదం కానిది? 2 ఇతరేతర. 22 ఇతరం, పూర్వము, పరము, అన్యము మొదలైన అర్థాలు వచ్చినప్పుడు వచ్చే ప్రయత్నం కంటే. ఇంకుడు గుంతలు ఏ సమాసం? చతుర్థి తత్పురుష సమాసం. గంగ తల్లి ఇయాలైనా కరిగి నేల తల్లిని కలుస్తుందో కలవదో ఈ వాక్యం ఒక ఏ వాక్యం అది? సందేహార్థక వాక్యం. 25వ ప్రశ్న, కింది పాఠాలను సంబంధించిన రచయితల్లో జతపరచండి అంటున్నారు. దానికి సరైన సమాధానం 1 బాలచంద్రుని ప్రతిజ్ఞ అంటే శ్రీనాథుడు. ప్రియమిత్రునికి సూర్యదేవర సంజీవదేవ్. హితోక్తులు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. యథా బోనం నాగభూషణం. ఇలా జతపరచాలండి. కింది వానిలో రుగా రుగమ సంధికి చెందని పదం వెల అలు. అమరావతిలోని శిల్పాలు చూడముచ్చటగా ఉన్నాయి. గీత గీయబడిన వర్ణ సముదాయం. ఈ విభక్తిని ప్రయత్నించి సూచించండి అంటే షష్ఠీ విభక్తి. రాజు సేనల రహిజచ్చుండును. ఈ పద్యం ఛందో వర్గానికి చెందినది. ఇక్కడ ఏ వర్గానికి చెందింది? ఆట వెలది. కళ్ళ ముందు మెదలడం అనే జాతీయ పదానికి అర్థం గతం గుర్తుకు రాకపోవడం. రాజీవాక్షులు ఏ సమాసం? ఉపమాన పూర్వపద కర్మధారాయ సమాసం. ఈ క్రింది వానిలో రాళ్లపల్లి వారి బిరుదులను గుర్తించుము. A C D. సంగీత కళానిధి, గాన కళాసింధు, సంగీత కళారత్న. 32వది ఏడవ తరగతిలో హితోక్తులు పాఠంలో ఇవ్వబడిన పద్యాలు ఏ ఛందస్సులో ఉన్నాయి కలవు? ఆట వెలది. తర్వాత ప్రశ్న చూడండి. ఈ వాక్యంలోని పద్యాల మధ్య సంబంధాన్ని తెలిపేటప్పుడు ఉపయోగించే ప్రత్యయం యొక్క. క్రియతో సంబంధాన్ని కలగజేసేటప్పుడు ఉపయోగించే ప్రత్యయం కి, కు, యొక్క. సరైన సమాధానం. మానవుని ఆత్మకు ప్రతిబింబం మనస్సు. మూత తెరిస్తే ముత్యాల పేరు. ఈ పొడుపు కథ విడుపు అర్థమేంటి? తంతాలు. కింది వానిలో ఇత్వ సంధి పదం కానిది. కింద వానిలో ఇత్వ సంధికి సంబంధం లేనిది పదం ఏంటి అంటున్నారు. మన ఇంటి వద్ద. డాక్టర్ ఉమర్ అలీషా గారి రచనలు సంబంధించింది సరికానిది. విద్యా విలాసం సిద్ధాంత గ్రంథం. డాక్టర్ ఉమర్ అలీషా వీరితో కలిసి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. వారు ఎవరు అనేది అడుగుతున్నారు ఇక్కడ.
చిత్తరంజన్ దాస్, బిపిన్ చంద్రపాల్. అది ఏమి అనే పదాల కలయికలో జరిగే సంధి కార్యం వైకల్పికం. జాతీయ క్రీడా దినోత్సవం ఏ రోజు? 2 ఆగస్ట్ 29. సైంధవ వధ వేళ సాహస స్ఫూర్తి విజయుడు రణములో విహరించున్నట్లు ఏ అలంకారం? ఉపమాలంకారం. కింది వానిలో సూర్యదేవర సంజీవ్ దేవ్ గారి రచన కానిది ఏంటి అని అడుగుతున్నారు. సారసత్వలోకము. సిరిమానోత్సవం ఈ జిల్లాలో జరుగుతుంది. అది ఏ జిల్లా? విజయనగర జిల్లా. పరుల దిట్ట నోరు పాప పంకిలమౌను ఏ అలంకారం? రూపకం. లేసు అనే పదానికి పర్యాయ పదాలు సులభం, చులకన. తర్వాత చూడండి 47వ ప్రశ్న, భంగిమ అనే పదాలకు పర్యాయ పదాలు తీరు, అంగవిన్యాసం. అంచిత అనే పదానికి అర్థం గౌరవింపదగిన. 49వ ప్రశ్న, కుదురు అనే పదానికి పర్యాయ పదాలు ఊతం, ఆధారం. శాబకం అనగా పిల్లి కూన. వాసన అను పదానికి నానార్థాలు సంస్కారం, అనుభూతి. మా, అత్త అనే పదాల కలయికలో జరిగే సంధి కార్య నిషేధం. తర్వాత 53వ ప్రశ్న, రాజు, ఇంద్రుడు అనే పదాల కలయికలో జరిగే సంధి కార్యం ఏకాదేశం. సాధారణంగా ధృతము ఎన్ని రూపాలలో కనిపిస్తుంది? 4 రూపాల్లో. 55వ ప్రశ్న, అర్థవంతమైన రెండు పదాల కలయికలను ఏమందురు? సమాసం. తెలుగులో తొలి నవల అయిన రాజశేఖర చరిత్రను రచించింది ఎవరు? కందుకూరి వీరేశలింగం గారు. తొలి తెలుగు రామాయణం ఎవరు రాశారు? రంగనాథ రామాయణం. స్వాదు అనే పదానికి పర్యాయ పదాలు ఇంపైన, మధురమైన.
ఇక్కడ చూడండి, జంగమం అనే పదానికి అర్థం కదలలేనిది. ఉరుములు మెరుపులు లేకుండా, వానలు వరదలు లేకుండా ఉత్తరాన చెరువు ఊరకనే నిండింది. పొడుపు కథకు సమాధానం కొబ్బరికాయ. ఇవండి తెలుగు పాఠ్యపుస్తకంలోని తెలుగు 7వ తరగతికి సంబంధించినవి.